నమస్తే, welcome to VS Talks. Dear friends, మనం కొందరి దగ్గర నుంచి కొన్ని చర్యల్ని, కొన్ని మాటల్ని, కొన్ని అభిప్రాయాల్ని మనం ఊహించలేం. మనకు ఊహించలేం. మనం ఇలాంటి వ్యక్తులు ఇలా అంటారని చెప్పేసి మనం అనుకోమన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, సోను సూద్ గారు. సోను సూద్ గారు సినిమా యాక్టర్గా కంటే కూడా ఒక మంచి పర్ఫామ్ ఉన్న యాక్టరే. కానీ అంతకంటే కూడా తను కోవిడ్లో చేసినప్పటి సేవలు అందరూ గుర్తుంచుకుంటారు. ప్రజలు, దేశ ప్రజలంతా అతన్ని గౌరవిస్తారు. దేశమంతా ఒక తాటి మీదకి వచ్చి అసలు సోను సూద్ను అంత రెస్పెక్ట్ చేశారు. సరే, అతను ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. ఒక వ్యక్తి రోటీ చేస్తూ, రోటీ చేస్తూ ఇట్లా పిండి పిసుకుతూ ఉంచుతున్నాడు అనమాట. అందులో ఇట్లా ఉంచుతున్నాడు, ఇట్లా ఉంచుతున్నాడు. ఆ వీడియోలో క్లియర్ కట్గా ఉంది. దాన్ని ఒక వ్యక్తి, ఇంకా వేరే వ్యక్తి, ఇది మంచి పద్ధతి కాదు, ఇట్లా ఉంచి చేయడం అనేది పద్ధతి కాదు, బయట అందరూ మీరు తినేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలని చెప్పి పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రాంలో కొన్ని ఇట్లా జరుగుతున్నాయని చెప్పేసి తను ఎవరో వీడియో పెట్టారు. దానికి స్పందిస్తూ రిప్లైగా సోను సూద్ పెట్టిన కామెంట్ ఏంటంటే, రామునికి శబరి ఎంగిలి పండ్లు పెట్టింది, అతను ఆనందంగా స్వీకరించాడు. మనము హింసను అహింసతో గెలుద్దాం, జై శ్రీరామ్ అంటూ పోస్ట్ పెట్టాడు. ఇది ఎంతవరకు కరెక్టు? ఎవరైతే ఉమ్ము చేసి దాన్ని కలుషితం చేస్తారో ఆహారాన్ని, వాళ్ళని విమర్శించాల్సింది పోయి ఇంకా దీనికి రామాయణాన్ని అడ్డు పెట్టుకొని, రాముడిని అడ్డు పెట్టుకొని మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? రాముడు శబరి ఎంగిలి తిన్నాడు అంటే అనుబంధం ఎలాంటిది? ఒక నానమ్మనో, ఒక అమ్మమ్మనో, ఒక కొడుకో, ఒక బిడ్డో, ఒక భార్యో అంటే తింటారు ఎంగిలి, దాంట్లో తప్పేం లేదు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మంచి అనురాగాలు ఉన్నప్పుడు. అట్లానే ఎవరు పెడితే అది ఎక్కడ పడితే అక్కడ ఎవరు ఎంగిలి అంటే వాళ్ళు తింటారా? దాన్ని హింసతోనే, ఆ హింసను అహింసతో జయించినట్ట? ఏం మాట్లాడతారో ఏం అర్థం కాదు. దీంతోనే ఎంతో ఉన్నతమైన గౌరవం ఉన్న వ్యక్తులు ఇట్లా మాట్లాడే వరకు అందరు షాక్ అవుతారు. అది కరెక్ట్ కాదు. అది ఎప్పటికైనా కానీ సోను సూద్ గారు ఇప్పటికైనా తెలుసుకొని దాని మీద సరైన క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.